ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రానికి చారిత్రాత్మక అవసరంగా కేసీఆర్ సీఎం కావాలని మాత్రం బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అంటున్న విషయంలో ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి గారు ఉన్నారు. చెప్పండి సార్.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 1.5 రోజుల్లో, 1.5 సంవత్సరంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాగానే ప్రజాస్వామ్య పరిపాలన పునరుద్ధరించాడు. వెంటనే రైతులకి 20,000 కోట్ల రూపాయలు, 20,000 కోట్ల రూపాయలు 25 లక్షల మంది రైతుల ఖాతాల్లో వేశాడు. అదే రకంగా రైతు భరోసా ఇస్తున్నారు. పేద ప్రజలకి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తున్నారు. అదే రకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలకి 58 ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టి ఒక్కొక్క స్కూల్ని 25 ఎకరాల్లో 200 కోట్లతో కట్టిస్తున్నారు. దాంట్లో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఒకే హాస్టల్లో ఉండే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇది కాకుండా హాస్టల్లో ఉన్న 7 లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలకి 40% మెస్ ఛార్జీలు పెంచాడు. అది కాకుండా 60,000 మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇచ్చారు. ఇప్పుడు 6,000 కోట్ల రూపాయలు ఫైనాన్స్ మినిస్టర్ మల్లు భట్టి విక్రమార్క గారు రిలీజ్ చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి పిల్లలకి 5 లక్షల మందికి లోన్ ఇచ్చి ఏర్పాటు చేస్తున్నారు. ఈ లోన్లన్నీ జూన్ 2వ తారీఖున అధికారికంగా ఆర్డర్స్ ఇచ్చి ఏర్పాటు చేస్తున్నారు. మరి సన్నబియ్యం పేద ప్రజలకి 3 కోట్ల దాకా ఉన్న ప్రజలకి సన్నబియ్యం ఇచ్చే ఏర్పాటు మొట్టమొదటిసారి భారతదేశం మొత్తంలో తెలంగాణ రాష్ట్రంలో చేస్తున్నారు. ముఖ్యమంత్రి క్యాస్ట్ సెన్సస్ చేసి కులగణన జరిగిన తర్వాత శాస్త్రీయంగా బీసీలకి 42% రిజర్వేషన్ ఇవ్వాలని అసెంబ్లీలో బిల్లు పెట్టి చట్టం చేశారు. కేంద్రంలో బిల్లు చేయటానికి ప్రధానమంత్రిని కలుస్తున్నట్టున్నారు. మహిళలకి వారికి పావలా వడ్డీతో పాటు వారికి పెట్రోల్ బంకులు, రైస్ మిల్లులు, గోడౌన్స్, అదే రకంగా సోలార్ ప్రాజెక్టులు ఇచ్చి కోటి మంది మహిళల్ని కోటీశ్వరులుగా చేయాలనే ప్రణాళిక నడుస్తుంది. ఇవన్నీ చేస్తుంటే ఎందుకు తెలంగాణలో ప్రజలు చారిత్రక అవసరం వచ్చింది కేసీఆర్ని సీఎం చేయటానికి? మీరు ఏం చేసి ఇక్కడ చేయటం లేదని నేను మీరు రావాలంటున్నారు. మీ టైంలో సెక్రటేరియట్కి రాకుండా ఫామ్ హౌస్లో ఉండి పరిపాలన చేశారు. ప్రజలు ఎవరు మిమ్మల్ని కలవటానికి వీల్లేదు. మీరు పెట్టుకున్న ప్రజాభవన్లో అది ప్రగతి భవన్కి మామూలు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కాదు, ఎవడు వచ్చే పరిస్థితి లేదు. కాకులు కూడా అక్కడ రాకుండా చుట్టూ కంచేసి పోలీసులు పెట్టారు. మరి దానికి మీరు చారిత్రక అవసరం ఇప్పుడు లేకపోతే 2 గదులు ఇల్లు ఇస్తారని కట్టకపోవటం వల్ల మీరు చారిత్రక అవసరమా రావటం? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాడు కాబట్టి ఈయన తీసి ఆయనకి ఇవ్వటం చారిత్రక అవసరమా? మహిళలంతా బస్సుల్లో ఉచితంగా తిరుగుతున్నారు, మీరు వారిని తీసేయడానికి నువ్వు చారిత్రక అవసరమా? 200 యూనిట్లు కరెంటు పేదవాళ్ళకు ప్రజలకు ఇస్తున్నారు, అది రాకుండా చేయడానికి నీది చారిత్రక అవసరమా నువ్వు ముఖ్యమంత్రి కావటానికి? 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు, అది రాకుండా చేయడానికి నీది చారిత్రక అవసరమా? ఏ రకంగా నీ చారిత్రక అవసరం ఉంది? ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలతోనే ఒక్కొక్క అసెంబ్లీలు 3,500 కోట్లు రిలీజ్ చేసి కట్టిస్తున్నారు, దాన్ని రాకుండా చేయటానికి కానీ చారిత్రక అవసరం. ప్రజలకు వచ్చేటటువంటి ఈ ఉపయోగపడే పనులన్నీ ఆపటం కోసం చారిత్రక అవసరమా? జనం నవ్వుతున్నారు. అక్కడ ఊళ్ళలో పోయి మాట్లాడండి, మీకు కావాల్సిన వాళ్ళు ఎవరో మీకేం చెప్తున్నారో ఒకసారి కళ్ళు తెరిచి చూడండి. అధికారం పోయిందనేటటువంటి ఒక ఆ బాధతో తప్ప మీరు ప్రజలకు మేలు చేయాలని ఒక్కరోజైనా మాట్లాడారా? ఇన్ని మంచి పనులు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తీసేయాలని ఏకైక కార్యక్రమం ఆయన రావాలని ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగటం చారిత్రక అవసరం. రాజకీయంగా అధికారాన్ని అనుభవించడం కాదు, ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన చేస్తున్నటువంటి విప్లవాత్మకమైన సామాజిక మార్పులు, సామాజిక న్యాయం రైతులకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి, మహిళలకి, యువకులకి అందరికీ చేస్తున్నటువంటి ఒక నాయకుడు ఉండాల్సిన చారిత్రక అవసరం ఉంది. ఇప్పుడు కాదు, ఇంకా 10 సంవత్సరాలు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా కొనసాగాల్సిన చారిత్రక అవసరం ఉంది. మీరు మళ్ళీ అధికారంలోకి వస్తే ఇవన్నీ పోతాయనే భయంతోనే ప్రజలు భయపడుతున్నారు. మీరు ఏం చేస్తారో చెప్పండి. రేపేదో మీటింగ్ పెట్టారు కదా రజతోత్సవాలు, దాంట్లో బీసీలకి ఏం చేస్తారో చెప్పండి, ఎస్సీలకి ఏం చేస్తారో చెప్పండి. మేము చేసినవి అన్నీ చెప్తాం, మేము శ్వేతపత్రం విడుదల చేస్తాం. మీరు 10 సంవత్సరాలు ఏం చేస్తారో విడుదల చేయండి, మళ్ళీ ఏం చేస్తారో విడుదల చేయండి, మేమేం చేస్తాం చేస్తండి. పోటీతో చేద్దాం, ప్రజలకు మేలు చేద్దాం, ప్రజలకు అనుకూలంగా చేద్దాం. అధికారం కావాలా, అధికారంలోకి రావాలంటే దేనికి నువ్వు అధికారంలోకి వచ్చేది? మేము అధికారంలోకి ఎక్కడి నుంచో ఆకాశం నుంచి ఊడిపడలేదు. రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడిగా ఉండి ప్రజల దగ్గరకు పోయి వాళ్ళ అన్యాయాన్ని తెలియజేసి మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అప్పుడున్న ప్రజలకి మార్గదర్శనం చేసి ఓట్ల ద్వారా ప్రభుత్వంలోకి వచ్చాం.
మీరు ఓట్ల ద్వారా వచ్చిన దాని మీద రాజ్యాంగం ద్వారా 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు ఉంటాయి. గెలిచిన రెండో రోజు నుంచి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయటం తప్ప, బురద చల్లటం తప్ప ప్రజల తరపున మీరు ఏం మాట్లాడటం లేదు. మేము ఇచ్చిన 40% రిజర్వ్ ఈ మెస్ ఛార్జీలు బాగలేవంటే చెప్పండి, బాగు చేస్తాం. మేము ఇచ్చిన ఇంటిగ్రేటెడ్ లేకపోతే సమీకృత గురుకుల పాఠశాలల్లో బాగలేదని చెప్పండి, బాగు చేస్తాం. మేము కడుతున్నటువంటి 5 లక్షల ఇందిరమ్మ ఇళ్ళు బాగలేవంటే చెప్పండి, బాగు చేస్తాం. మేము ఇచ్చిన 60,000 ఉద్యోగాలు కాదు, ఇంకా కావాలంటే ఇస్తాం చెప్పండి. ఇప్పుడు 5 లక్షల మందికి SC, ST, BC, minority, economically backward పిల్లలందరికీ ఈ అప్పులు ఇస్తున్నాం. ఇది ఇంకా బాగు చేయాలని చెప్పండి. అంతే తప్ప వీటితో మీకేమీ సంబంధం లేదు. మీకు ఒకటే సంబంధం, కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలా, మళ్ళీ కేటీఆర్ మంత్రి కావాలా, మళ్ళీ హరీష్ రావు మంత్రి కావాలా, కవిత ఎంపీ కావాలా, మీరు పరిపాలన చేయాలి. ఇదా తెలంగాణ ప్రజలు కోరుకునేది? బంగారు తెలంగాణ, బంగారు తెలంగాణని నాశనం చేశారు. ఇవాళ సంపూర్ణమైన సామాజిక న్యాయంతో కూడిన తెలంగాణని ఇవాళ ఏర్పాటు చేస్తున్నాం. భారతదేశం మొత్తంలో తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా ఉంది. అందరు కూడా ఇప్పుడు తెలంగాణ మోడల్, తెలంగాణ మోడల్ అంటున్నారు. 25, 26 తారీఖున భారత్ సమ్మిట్ తెలంగాణలో పెడుతున్నాం. ఫస్ట్ టైం ఇది. దాని ద్వారా 103 దేశాల నాయకులు వస్తున్నారు. వాళ్ళ ద్వారా తెలంగాణలో పెట్టుబడుల కోసం ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు జపాన్ పోయి 12,000 కోట్ల పెట్టుబడులు మన దగ్గర తెచ్చారు. మొన్న దావోస్ పోయి తెచ్చారు, అంతకుముందు అమెరికా పోయి తెచ్చారు. 25, 26న ప్రపంచ నాయకులంతా వస్తున్నారు, వారికి కూడా పెట్టుబడులు. మేము పోయాం, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ చెప్పాం, మేము భారత్ సమ్మిట్ పెట్టేది తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి ఆర్థికంగా బాగుపడటానికి తెస్తున్నాం. మీరు మాకు అనుమతి ఇవ్వండి, మేము ఆర్థికంగా బాగుపడితే మీరు కూడా భారతదేశం కూడా బాగుపడిద్ది, దానికి కూడా ఆర్థికంగా పైకి వచ్చే అవకాశం ఉంది. అందువల్ల మీరు మాకు అనుమతి ఇవ్వాలన్నారు, మాకు అనుమతి ఇచ్చారు. మేము 25, 26 తారీఖున ఈ కార్యక్రమం పెడుతున్నాం. ఇది భారత్, ఇది తెలంగాణ మోడల్. ఈ తెలంగాణ మోడల్ మొత్తం భారతదేశంలో క్యాస్ట్ సెన్సస్ చేయాలా, మొత్తం భారతదేశంలో కులాల వారీగా వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలా, మొత్తం ఈ 50% రిజర్వేషన్ సీలింగ్ తీసేయాలా. ఇదే మన రాష్ట్రంలో చేసేటటువంటి పని. వీటన్నిటికీ అనుకూలంగా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ చేయాలని మేము డిమాండ్ చేస్తాం.